నెల్లూరు నగరంలోని నేటి ఉదయం నర్తకి థియేటర్ ఎదురుగాగల పినాకిని లైన్స్ క్లబ్ కార్యాలయం నందు డాక్టర్స్ డే మరియు ఆడిటర్స్ డే సందర్భంగా డాక్టర్లను, ఆడిటర్లను ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్లు సేవ ప్రజలకు అందించే సేవ ఎంతో అభినందనీయమని, అదే క్రమంలో ఆడిటర్స్ సేవ ప్రపంచ పురోభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లైన్స్ క్లబ్ గవర్నర్ భాగం గౌతమ్, పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఐతా భాస్కర్, సెక్రటరీ తిరువీధి విశ్వనాథ్, ట్రెజరర్ పాటూరి అజయ్ కుమార్, సత్యనారాయణ, శేషాద్రి, సుధీర్, అనిల్, సాయి తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రసన్న గుప్తా. నేను లయన్స్ క్లబ్లో ఇరవై మూడేళ్ల నుంచి ఉన్నాను. ఇది ఇంటర్నేషనల్ క్లబ్, చాలా సర్వీస్ ఓరియంటెడ్ అనమాట. రెడ్ క్రాస్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, మన నెల్లూరు పినాకిని క్లబ్లో చాలా విశేషమైన ఆ, విశేషమైన మెడికల్ సర్వీసెస్ ఉన్నాయి. లైఫ్ టైం ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి. లాంగ్ టర్మ్ సర్వీసెస్ చాలా ఉన్నాయి. డయాలసిస్ యూనిట్ కానీ, రెడ్ క్రాస్లో బ్లడ్ డొనేషన్స్ కానీ, పిల్లలకి ఆటిజం, పిల్లలకి మాట సరిగ్గా రాని వారికి ఫ్రీగా స్పీచ్ థెరపీస్ ఇప్పించడం, తర్వాత మె- మెడికల్ క్యాంప్స్ రెగ్యులర్గా మంత్లీగా పెట్టడం. ఈ టీం, మెడికల్ టీం చాలా బాగుంది. ఈ సర్వీసెస్ ఇట్లాగే కొనసాగుతుంది అని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అందరికీ. నేను డాక్టర్ మౌర్య, పల్మనాలజిస్ట్ని. లయన్స్ క్లబ్లో గత త్రీ ఇయర్స్గా ఉంటున్నాను. వీళ్ళ యాక్టివిటీస్ అన్నింటినీ చూసి వీళ్ళని క్లబ్లో చేరడం జాయిన్ అయింది ఆ, జరిగింది. సో ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఇలా అందరు డాక్టర్స్తో కలిసి నేను కూడా సన్మానం జరిగించుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు డాక్టర్ వెంకట గిరీష్ కుమార్ గ్రంథే. నేను పినాకిని లయన్స్ క్లబ్లో కూడా ఒక మెంబర్ని. ఈరోజు డాక్టర్ డే సం- సందర్భంగా ఈరోజు డాక్టర్స్ని సన్మానించాలి అని క్లబ్ యొక్క ప్రెసిడెంట్ వాళ్ళు ఆశ మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. అయితే లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని అంటే సేవ. సేవ అనేది ముందుంటుంది, తర్వాతే ఏదైనా. అయితే ప్రతి ఒక్కరికి కూడా అందించలేని సేవ మా నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ప్రతి ఒక్కరూ ఎవరూ చేయలేని సాహసాలు అనేవి, అంటే ఒక నార్మల్గా జ్వరము, జలుబు అలాంటిది కాకుండా దీర్ఘకాలిక వ్యాధుల్లో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే అది లక్షల్లో అయినా సరే డొనేషన్స్ ఇచ్చి సేవ చేయడమే ఈ పినాకిని లయన్స్ క్లబ్ యొక్క విశిష్టత. అందువల్లే ఈ లయన్స్ క్లబ్లో ఉన్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పిఎస్టీలకి, లయన్స్ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు జేవి చలపతిరావు, చార్టర్డ్ అకౌంటెంట్. జూలై ఒకటో తేదీ ఈరోజు C A day, doctors day, G S T day కూడా. ఈ దీన్ని పురస్కరించుకొని మమ్మల్ని సన్మానించడానికి లయన్స్ క్లబ్, పినాకిని క్లబ్ వారు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మమ్మల్ని సన్మానించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సిఏ డే ఎలా వచ్చిందంటే, నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్వాతంత్రం వచ్చిన ఒక్క సంవత్సరంలోనే భారత ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వంలో జరిగే అకౌంట్స్ అన్నిటికీ ఒక జవాబుదారీతనం ఉండే సంస్థ ఒకటి ఉండాలని భావించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ సిఏ డే చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో అప్పటి నుంచి ఆ, మా పూర్వీకులు, అంటే మా ముందు తరం వాళ్ళు కూడా ఆ విలువల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. మేము కూడా అదే విలువల్ని కాపాడుకుంటూ వస్తున్నామని, మా తర్వాత వాళ్ళు కూడా అలాగే కాపాడుకుంటూ రావాలని కోరుకుంటూ, లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమంలో ముందుంటుంది. దానిలో పినాకిని క్లబ్కు ఒక ప్రత్యేకత ఉంది. వారి ద్వారా ఈ సన్మానాన్ని మేము అందుకోగలగడం చాలా సంతోషంగా భావిస్తూ వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అండి, నా పేరు సురేష్ కుమార్, చార్టర్డ్ అకౌంటెంట్. ఆ, ఈరోజు జూలై ఒకటో తారీఖు చార్టర్డ్ అకౌంటెంట్ డే మరియు డాక్టర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ పినాకిని నెల్లూరు వారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించి మమ్మల్ని ఈ విధంగా సత్కరించడం జరిగింది. ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఆ, సేవలతో పాటు ఏదైనా విశిష్ట కార్యక్రమం అంటే మనుషులు సత్కరించడంలో ఎప్పుడు ముందుంటుంది మేము అనుకుంటున్నాము. సో ఇలాంటి సేవా కార్యక్రమం మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జూలై ఒకటవ తారీఖు డాక్టర్స్ డే సందర్భంగా మన నర్తకి సెంటర్ నందు ఉన్న మన లయన్స్ పినాకిని ఆఫీస్ నందు ఈరోజు డాక్టర్స్ని ఆహ్వానించడం జరిగింది. సో ఈ క్రమంలో ఈరోజు డాక్టర్ మౌర్య గారు, అలాగే డాక్టర్ ప్రసన్న గుప్తా గారు, ఇంకొక డాక్టర్ గారైన గిరీష్ గారు, వీళ్ళ ముగ్గురిని ఈరోజు డాక్టర్ డే సందర్భంగా మనం క్లబ్ తరఫున వారిని సన్మానించుకోవడం జరిగింది. Thank you. Long live.
Nellore Pinakini Lions Club సెక్రటరీగా ఈరోజు Doctors Day, Chartered Accountant Day సందర్భంగా డాక్టర్స్ని, ఆడిటర్స్ని, చార్టెడ్ అకౌంటెంట్స్ని పిలిచి మేము సన్మానం చేసి వారిని సత్కరించుకున్నాము. Thank you. Long.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.